ఇక వెలుగు పేపర్ చూసినట్టయితే ఇవాళ ఒకటి ప్రధానంగా కరీంనగర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి నిన్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా వి నరేందర్ రెడ్డిని హైకమాండ్ ప్రకటించినట్టు తెలుస్తూ ఉంది.
ఇక అయిపోయింది, ఇంకేంది. ఆయన శని ఆయనే దాపరించినట్టు ఆయనకు పోయి పోయి కాంగ్రెస్ టికెట్ తీసుకున్నాడు.
ఎందుకు?
మరి కాంగ్రెస్ టికెట్లు ఏముంది ఇప్పుడు? రైతు బంధు ఇయ్యలే, రుణమాఫీ ఇయ్యలే, ఏం పనులు చేయలే.
అచ్చా.
ఓటర్లు ఆల్రెడీ జనాలు అంతా కూడా నర్వస్లు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అయింది, ఏం చేయలేదు అనేది బాధలు ఉన్నారు. ఈయన పోయి పోయి ఆ పార్టీ టికెట్ మీద పోటీ చేద్దాం అనుకుంటే శని నెత్తి కూర్చుంటారు చూస్తున్నా. ఇది అదే పరిస్థితి.
ఇగో ఈయనే నరేందర్ రెడ్డి.
ఇప్పుడు నరేందర్ రెడ్డి గారు పట్టభద్రుల ప్రతినిధి అంట. మరి నాకు నవ్వొస్తుంది నన్ను చూస్తే.
అంటే ఈ ఎవరైతే ఈ ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు పెట్టి నడిపిస్తూ ఉన్నాడో ఈయన నరేందర్ రెడ్డి గారు, ఈయనకు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. ఎవరైతే ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు చదువుకునే స్కూల్స్ కానీ కాలేజీలు కానీ ఆ పిల్లల పేరెంట్స్ కనీసం వస్తే అందుబాటులో ఉండడట. కనీసం ఏమైనా సార్ ఫీజు అయినా తక్కువ ఏంటంటే అసలు వాళ్లకు దర్శనం కూడా ఇయ్యడట ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి.
నా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరైనా రావచ్చు, పోటీ చేయవచ్చు. కానీ వీరు ఇప్పుడు ఎందుకు వస్తున్నారంటే వందల కోట్లు సంపాదించిళ్ళు,
వందల కోట్లు సంపాదించిన ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు పెట్టి పేరెంట్స్ నాకు తెలిసి రక్త రూపంగా వేల కోట్లు సంపాదించిండు. నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం పోటీ చేయడం.
పోటీ చేయడం కూడా ఫస్ట్ టైం. ఇప్పుడు ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఏమైనా ఉండవచ్చు, కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేస్తుండు, అడ్రస్ గల్లంత లేకుండా పోతాడు.
ఎప్పుడు
జనాలు ఇప్పుడు నేను ఒకటే సవాల్ విసురుతున్నా ఈ నరేందర్ రెడ్డి గారికి, వీళ్ళ కాలేజీలో చదువుకున్నటువంటి పిల్లల తల్లిదండ్రులతో కావచ్చు, పిల్లలతోటి కావచ్చు, ఈయనకు పాజిటివ్గా ఒక మాట మాట్లాడిచ్చి నరేందర్ రెడ్డి గారికి ఓటేయండి అని చెప్పి వాళ్ళు ఉన్నారని అడుగుతున్నా.
నాకు తెలిసి ఎవరు చెప్పరు అట్లా.
మరి రక్తం పిండి మొత్తం వసూలు చేస్తే ఫీజులు లక్షల రూపాయలు
అయితే నాకు నిన్న కరీంనగర్ నుంచి ఒక అతను ఫోన్ చేసిండు, పాపం పేరెంట్, ఆల్ఫోర్స్ పేరెంట్ ఏనట. ఫోన్ చేసి, సార్ నాకు నరేందర్ రెడ్డి కోసం ఒక నెల రోజులు చేసి తిరుగుతూ ఉన్నా, నేను ఫోన్ చేస్తే ఎత్తకపోతే అక్కడ ఉన్న స్టూడెంట్ ఆర్గనైజర్స్ ఉంటారు కదా, టీఆర్ఎస్వి అని ఏబీవీపీ అని ఒక లీడర్ని పట్టకపోతే ఫోన్ ఎత్తిండట.
ఆర్గనైజేషన్స్.
కారు ముందరకెళ్ళే పోతుందట. ఫోన్ లిఫ్ట్ చేస్తే సార్ ఎక్కడ ఉన్నాడని చెప్పి అడిగితే నేను ఢిల్లీలో ఉన్నా, 1 వీక్ అయితే రావడానికి అన్నాడు. కారు ముందరకెళ్ళే పోతుందట. పేరెంట్స్ పట్టుకోవచ్చు అని చెప్తే గదే సమాధానం చెప్పిండట ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి.
ఇప్పుడు ఎన్ఎస్ఏ
మరి ఈ పట్టభద్రులు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో వాళ్ళందరూ ఆలోచించుకోవాలా, ఈయన ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు, ఎందుకు పోటీ చేస్తున్నాడు, ఫస్ట్ టైం ఎలక్షన్ నిలబడతా ఉన్నాడు ఎమ్మెల్సీగా, వందల కోట్లు సంపాదించి ఈ ఆస్తులన్నీ కాపాడుకోవడానికి కోసమే ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాడు. మరి మీరు ఆలోచించుకోవాలా, ఈ పేరెంట్స్కే అందుబాటులో ఫీజులు కట్టే పేరెంట్స్కే అందుబాటులో లేడంటే మరి మీకు ఉంటాడా రేపు పొద్దున మీరు ఎక్కడ పోయి కలవాలా?
అదంతా కాదండి, ఈయన నరేందర్ రెడ్డి గారు ఆల్ఫోర్స్ పేరు మీద చాలా మంది విద్యార్థులు చదువుతున్నారు, వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఇప్పుడే ఎలక్షన్లకు ఎందుకు వస్తున్నారు? ఇంతకుముందు ఏదైనా సేవా కార్యక్రమాలు చేసిల్లా? నేను మీ సేవ కోసం వస్తున్నా అంటున్నాడు. ఏదో అనాథ పిల్లలకు ఉచితంగా చదువు చెప్పినా, లేకపోతే ఎవరికన్నా అభాగ్యులకు, లేకపోతే బయట ఎవరైనా తల్లిదండ్రులు లేని వాళ్ళకి,
చదువులు చెప్పినావా? అసలు నువ్వు అందుబాటులో ఉండాలట, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది ఫుల్గా.
తల్లిదండ్రులు లేని పిల్లలకి ఏమైనా సహాయం చేసినావా? ఏం చేయలే. సడన్గా ఈరోజు ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి, వందల కోట్లు సంపాదించిన ఒక పదవి ఉంటే నా ఆస్తులు కాపాడుకోవచ్చు, నేను ఆ అసెంబ్లీలో మండలిలో కూర్చొని అట్లా పోజ్ చేయవచ్చు పెద్ద మనిషి లెక్క అనే ఉద్దేశంతో తప్ప ఈయన విద్యార్థులకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు ఏ విధమైన సహకారమో న్యాయమో, ఫీజులు తగ్గించుడో, వాళ్ళకి ఏ విధంగా ఇప్పుడు చాలామంది మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఫైనాన్షియల్గా లేకపోవచ్చు, కానీ వీరు ఎంతమంది చదువు చెప్తున్నారు అట్లా? అదంతా కాదు. మొత్తానికి ఇప్పుడు నరేందర్ రెడ్డి గారు ఆయన పోయి ఆయనే తీసుకున్నాడు, పోయి పోయి కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేస్తాడు.
మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చుడే.
వాళ్ళకు కూడా టికెట్ ఇచ్చేందుకు గత్యంతరం లేదు. ఈ పెద్ద మనిషి దొరికిండు, ఈయన ఇప్పటికే 50-60 కోట్లు ఖర్చు పెట్టిండని అంచనా. మీరు చూడు ప్రతి
అయితే ఇంకొకటి తెలిసింది నాకు, ఇప్పటికే పట్టభద్రులకు 5,000 నుంచి 10,000 వరకు, ఓటుకు 5,000 నుంచి 10,000 వరకు ఓటుకి ఇస్తాడట ఈయన అమౌంట్. కానీ తీసుకోండి, ఎంత ఇచ్చినా వేల కోట్లు ఉన్నాయి, ఎంత ఇచ్చినా తీసుకోర్రి.
ఉన్నాయి పొట్టు పొట్టు ఉన్నాయి పైసలు. మరి
మీకు ఎవరైతే న్యాయం చేస్తారో అనిపిస్తుందో వాళ్ళకు మాత్రం ఓటేయరు. సరే, నరేందర్ రెడ్డికి ఓటేస్తే పేరెంట్స్ పరిస్థితి అట్లా చేసి, మరి మీ పరిస్థితి ఎట్లా చేస్తాడో మాత్రం తెలియదు. అదైతే చెప్తున్నాను నేను గ్యారంటీగా.
మీకు దర్శనం అవుతుంది రోజు చూస్తలేరు మీరు.
<laughs> ఓటింగ్స్
హోర్డింగ్స్లు మండల హెడ్ క్వార్టర్లల్లో, కాలేజీల దగ్గర, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్ల దగ్గర మొత్తం హోర్డింగ్సే. ఇక్కడ దండం పెట్టుకోవాలి, అక్కడ పోయి ఓటేయాలి అంతే, మళ్ళీ కలిసేది ఉండదు జన్మల.
ఇగో పెట్టిండు.
ఆడ పోయి మండలిలో కూర్చుందామని చూస్తుండు. పొరపాటున మళ్ళీ మీరు ఇలా ఈ పెద్ద మనిషి ఓటేసిండ్రు అనుకోండి, మీకు కనీసం గేట్ కూడా తాకనీయడు, ఆ కాలేజ్ గేట్ కానీ ఇంటి గేట్ కానీ తెలియదు.
అసలు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు కదా.
అట్లాంటి పరిస్థితి ఇప్పుడు జనాలైనా మనం ఎందుకు వేయాలి అయినా కోటు? గ్రాడ్యుయేట్స్గా మనం నరేందర్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి? ఇప్పటి వరకు ఆయన ఎక్కడైనా రోడ్డు మీద సమస్యల మీద కొట్లాడిండా, ధర్నా చేసిండా, 317 జీవో ఇష్యూ అప్పుడు ఏమైనా కొట్లాడిండా, ఏం చేసిండని ఎందుకు ఇతనికి ఓటేయాలి?
ఏ సమస్య ఫైట్ చేసిండు?
గ్రాడ్యుయేట్ సమస్యలు, ఉద్యోగాలు ఇవన్నీ చాలా ఉన్నాయి. ఈ 5 ఏళ్ల కింది వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సపోర్ట్ చేయలే. ఫీజు రియంబర్స్మెంట్ రాక అనేక ఇన్స్టిట్యూషన్లు గలమెత్తుతున్నాయి, మరి ఎక్కడ మాట్లాడతలేడు కదా. సో ఇప్పుడు నిన్న ఇంకొక విషయం, ఇప్పుడు ప్రభుత్వ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు, రేపు పొద్దున నేను గెలిచిండు అనుకో, ఎవరిని ప్రశ్నించాలి? ప్రశ్నించే గొంతుగా అంటున్నాడు. ఎవరిని ప్రశ్నించాలి?
వాళ్ళదే అధికార పార్టీ, ఎవరు ప్రశ్నిస్తాడు?
రేవంత్ రెడ్డి కూర్చోమంటే కూర్చోవాలి, లెమ్మంటే లేవాలి, పండుకోమంటే పండుకోవాలి.
అంతే.
మరి ఈయన ప్రశ్నించే గొంతుకు ఎట్లా అవుతాడు, సేవ్ ఎట్లా చేస్తాడు, గ్రాడ్యుయేట్లకు ఎట్లా ఉపయోగపడతాడు?
అవును.
కాబట్టి గ్రాడ్యుయేట్స్ సారా మీరంతా కూడా మోసపోవద్దు. పైసలు ఇస్తే పొట్టు పడితే తీసుకోవాలి, చంపుకోవాలి, కానీ మాత్రం అసలు మాత్రం ఓటేయద్దు. ఎందుకంటే సేవ చేసేటువంటి గుణం ఉన్నటువంటి అట్లాంటి ప్రతినిధులకు ఓటేసి మనం ఎమ్మెల్సీగా గెలిపించుకుంటే మన కష్ట సుఖాలు, అది కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులకు కావచ్చు, పోటీ చేస్తున్నటువంటి వాళ్ళకు ఓటేస్తే బాగుంటుంది.
అంటే ఈసారి గ్రాడ్యుయేట్ ఎట్లా ఉన్నారు?
మీరందరూ
నిజంగా పైసలు తీసుకొని ఓటేస్తారా, పని చేసేటోళ్ళకి ఓటేస్తారా చూడాలి. అంతకుముందు కూడా బీఆర్ఎస్ నుంచి పల్లారాయ షర్ట్ కోటేసిన పైసలు తీసుకొని ఈసారి కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ అంతా ఎంత తెలియగలలో చూద్దాం.
అవునవును అవును.
సరే ఏదున్నా
కరీంనగర్ జిల్లా చైతన్యవంతమైన జిల్లా. ఇది ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ చైతన్యవంతమైన జిల్లా. డబ్బులు ఇస్తే తీసుకుంటారు కావచ్చు, కానీ ఓటు మాత్రం ఎవరికేయాలో వాళ్ళకే వేస్తారు. నరేందర్ రెడ్డి గారిని ఓడగొట్టుడు ఖాయం. ఆయనేమో మీ ప్రతినిధిగా వస్తున్నా, నా గెలుపు ఖాయమని ఈరోజు పేపర్లలో సోషల్ మీడియా రిలీజ్ చేసుకుంటున్నాడు. వందల కోట్ల రూపాయలు పేపర్లకు యాడ్స్ ఇస్తున్నాడు, హోర్డింగ్స్ పెడుతున్నాడు. ఇన్ని వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి సంపాదించిండు? కేవలం విద్యా సంస్థల మీద తల్లిదండ్రుల దగ్గర నుంచి ముక్కు పిండి వసూలు చేసి వందల కోట్ల రూపాయలు సంపాదించి ఈరోజు పోటీ చేస్తున్నాడు. ఈ పోటీ చేసిన డబ్బులు మరి ఎట్లా మళ్ళీ సంపాదించాలి? ఎమ్మెల్సీ గెలవాలి కాబట్టి దాన్ని ఒక అడ్డా మార్చుకోవడం కోసమే పోటీ చేస్తున్నాడు తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు పెద్ద మనిషికి. కాబట్టి ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలల్లా కనపడని నరేందర్ రెడ్డి గారు ఈ రోజు వచ్చి నేను సేవ చేస్తాంటే ఎవరైనా నమ్ముతారా?
దండం పెడతాను
అసలు సేవ చేసే గుణం కాదు, కనీసం నమస్తే పెడితే పట్టించుకునేటువంటి వ్యక్తి, ఫోన్ చేస్తే ఎత్తనటువంటి వ్యక్తి, ఎవరికి అందుబాటులో లేనటువంటి వ్యక్తి, తల్లిదండ్రులకి అందుబాటులో లేని వ్యక్తి, విద్యార్థులకు అందుబాటులో లేని వ్యక్తి రేపు పొద్దున మనకు
అందుబాటులో. ఆ పేరెంట్స్ ఫీజులు కడితేనే కదా నువ్వు ఇవాళ వేల కోట్లు సంపాదించుకున్నావు.
ఒక్క రూపాయి కూడా తగ్గాడు. మళ్ళీ పెద్ద మనిషి ఒక్క రూపాయి కూడా తగ్గాడు, ఒక్క రూపాయి కూడా తగ్గాడు, కన్సెషన్ ఉండదు.
అవునా? ఇక మీరు ఆలోచించుకోవాలి, గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎవరికి ఓటేస్తే మాకు అందుబాటులో ఉంటున్న వ్యక్తి, మాకు న్యాయం చేస్తున్న వ్యక్తికి ఓటేయండి, గెలిపేయండి. Thank you.